Preview. Preview. Preview.
ఇంకో కిలోమీటర్ ముంగట.
నరసింహగౌడ్ మల్లయ్య తేర్పోల్. నెక్స్ట్ మేకల సంజీవ్. ముందేవపల్లి. మూడు తులసిరామ్ మాచపల్లి. నెక్స్ట్ మహమ్మద్ పాషా హరిదాస్పూర్. అనంతసాగర్. షేక్ నవాజ్ జానీమియా హరిదాస్పూర్. సయ్యద్ ఖాతూన్ కొండాపూర్. Anitha Venkatesh.
Right right.
Manjula Vadla Venkateswara Nagapur.
Sheikh Mahaboob party Yusuf Julkar, B Ramulu Makkalur, Kondapur Rasim Kumar.
సంగారెడ్డిలోని ఎమ్మెల్యే క్యాంపు క్యాంపస్ వద్ద ఎమ్మెల్యే గారి చేతి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారి చేతుల మీదుగా ఈ రోజు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీలోని సాస్పేట్ టౌన్, సంగారెడ్డి టౌన్, సంగారెడ్డి మండల్, కంది మండల్, కొండాపూర్ మండల్, సాస్పేట మండల్ అన్ని గ్రామాలు కూడా ఈరోజు కష్టపడి ఈ చెక్కులు ఇవ్వడం, పేదవారికి అండగా నిలబడి ఎమ్మెల్యే గారు చెక్కులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి ఎంతోమంది పేదలను ఆదుకొని వారికి చాలామందికి ఎల్ఓసి కూడా ఇప్పించిన రోజులు ఉన్నాయి. కాకపోతే ఈ ప్రభుత్వంలో ఆ ఎల్ఓసి కానీ అలాంటి ఏం లేకుండా ఈ సిఆర్ సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఈ మా ప్రభుత్వం లేకున్నా కానీ మేము సేవ చేసుకుంటాం. ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలు ఓట్లేసి మనం గెలిపించారు కాబట్టి వారికి మా ఎమ్మెల్యే గారు చింత ప్రభాకర్ గారు ఈ యొక్క పేదలకు అండగా నిలబడి గవర్నమెంట్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా వారికి ఈ చెక్కులు తీసుకుపోయి వారి యొక్క వారి యొక్క తీసుకుపోయి ఆ చెక్కులు ఇవ్వడం జరిగింది. మేము ఎప్పుడు ప్రజలతోనే ఉంటాం, ప్రజలతోనే కష్టపడి పనిచేస్తాం. కానీ ప్రజలు ఒకరు గుర్తించుకోవాలి, కష్టపడి వారిని కష్టపడ్డ వారిని గుర్తించాలి. ఎలక్షన్లు అందరూ వస్తుంటారు పోతుంటారు, కాకపోతే ఇలా కేసీఆర్ లేని లోటు అందరు తెలిసి ఉంటుంది. ఏ గ్రామంలో పోయినా ఎక్కడ పోయినా కేసీఆర్ ఏం చేసింది, గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనే విధంగా మేము ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చాం. ఎన్నో సంక్షేమ పథకాలు చెప్పకున్నా చెప్పినా చెప్పకున్నా కూడా మేము ఇచ్చినాం, మీరు అడగకున్నా మేము ఇచ్చినాం, మీ ఆపద తెలుసుకొని. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం అన్ని గుడ్డి విధంగా ఇలా గద్దె ఎక్కడానికి ఎన్నో అబద్ధాలు ఆడి నాలుగు వందల ఇరవై సంక్షేమ పథకాలు చెప్పి అలా ఆరు సంక్షేమ పథకాలు కూడా ఇవ్వని ఘనత ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. దయచేసి ఇప్పటికైనా ప్రజలు కళ్ళు తెరిచి మన కేసీఆర్ను పొడగొట్టుకున్నాం, కేసీఆర్ని ప్రభుత్వం తీసే ప్రభుత్వం పోయింది. కాకపోతే కాకపోతే దయచేసి అందరూ ఆలోచించి ఇలా పదేళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉందో ఆలోచించి ఇక ముందు కూడా మీరు ఈ తప్పు చేయకుండా చేసుకో తప్పు చేయకుండా మన కేసీఆర్ గారిని ఎన్నుకోవాలని చెప్పి మన జాతి పిత అని చెప్పి మన గాంధీలాగా మన కేసీఆర్ బాబు గారిని గెలి గెలిపించుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందుబాటులో ఉంటాం. ఎప్పటికీ మీకు ఇరవై నాలుగు గంటలు పేదల కోసం ఈ ప్రభు మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పటికీ మీ వెంబడే ఉంటుందని చెప్పి మనం చేసుకుంటూ దయచేసి అందరూ కూడా చేయాలని ప్రజలు బుద్ధి చెప్పాలంటే కే ఇవాళ రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలంటే, కాంగ్రెస్ ప్రభుత్వం బుద్ధి చెప్పాలంటే ఒకటే మార్గం ఉంది. ఇప్పుడు లోకల్ లోకల్ ఎలక్షన్ల లోకల్ బాడీ ఎలక్షన్ల సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఈరోజు వాళ్ళను చిత్తుగా ఓడించాలి. చిత్తుగా ఓడించి బీఆర్ఎస్ పార్టీ గెలిపించి ఈరోజు అతను రేవంత్ రెడ్డికి బుద్ధి రావాలంటే, ఈ సంక్షేమ పథకాలు రావాలంటే వాళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పి మనం చేసుకుంటూ, మీరు దయచేసి చెప్తున్న దయచేసి మీ లోకల్ పార్టీని జెడ్పీటీసీ, ఎంపీటీ, సర్పంచ్ని గెలిపించుకోవాలని చెప్పి నేను మరీ కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
నియోజకవర్గం సంబంధించినటువంటి సీఎంఆర్ఎఫ్ చెక్కులకు సంబంధించి ప్రభాకర్ అన్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సుమారు నూట పది మందికి ఈరోజు ముప్పై లక్షల అరవై వేల రూపాయలతోని ఈ యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గత పది సంవత్సరాలలో కూడా తన ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా ఎక్కువ మొత్తంలో రాష్ట్రంలో అన్నింటికన్నా ఎక్కువ మొత్తంలో మన కాన్స్టిట్యున్సీలో ఈ యొక్క ఫండ్ అనేది ఇప్పించారు. అదేవిధంగా ఇప్పుడు కూడా నిర్విరామంగా ఈరోజు ప్రతి ఈ యొక్క ఆఫీస్లో అందరు వస్తుంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వాళ్ళ బాధలు ఉన్నటువంటి వ్యక్తులకు, ఏదైతే సదుపాయాలు లేనటువంటి వాళ్లకు అండగా ఉండి ఈరోజు ఈ యొక్క డబ్బులు అనేటివి ఇప్పిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు తను పది సంవత్సరాలు కూడా చాలా కష్టపడి చేసిన సేవలు చాలా మట్టుకు కూడా వర్క్ జరిగినాయి. కానీ ఈరోజు గత సంవత్సరం ఏదైతే మన కేసీఆర్ గారు ఓడిపోయి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో, ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో సంవత్సరం దాటిపోయినా కానీ ఇప్పటి వరకు సంగారెడ్డి పట్టణంలో కానీ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి పనులు కూడా చేపట్టడం లేదు. సంగారెడ్డి పట్టణాన్ని తీసుకుంటే ఈరోజు ఆ రోజు ఏదైతే ఎనభై కోట్ల రూపాయలతోని ప్రభాకర్ ఏదైతే డబ్బులు తీసుకొచ్చిండో సుమారు అందులో కూడా యాభై కోట్ల వరకు కూడా వర్కులు జరిగినాయి. ఇంకా ముప్పై కోట్ల రూపాయలు డబ్బులు వద్దు అని వాపస్ చేయడం జరిగింది. దానికోసం కూడా రెండు మూడు సార్లు మంత్రి దామోదర్ రాజనరసింహ దగ్గరికి వెళ్ళి అవి డబ్బులు కూడా రిలీజ్ చేయాలని కోరిండ్రు. కానీ ఇప్పటి వరకు కూడా ఒక రూపాయి కూడా ఇచ్చే పరిస్థితి సంగారెడ్డి పట్టణానికి లేదు. ఇప్పుడే కాదు, వచ్చే నాలుగు సంవత్సరాలు కూడా ఎటువంటి డబ్బులు వచ్చి ఈరోజు ఈ యొక్క పట్టణం అభివృద్ధి కోసం జరగదని తెలిసిపోతూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఆయననే సీఎం గారే చెప్తా ఉన్నారు, డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు అనుకుంటా. కాబట్టి వస్తే నమ్మకం ఏది కూడా లేదు. కాబట్టి ఇంకా అదేవిధంగా ఇదే తరహా జరిగితే ప్రజలు ఎప్పుడైతే కేసీఆర్ ఓడగొట్టుకున్నామో, ఏ గెలిపించుకోలేమో, అప్పుడే మోసపోయినాం అని ఇప్పుడు పబ్లిక్లో అందరు చర్చనీయాంశంగా మారింది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఎలక్షన్ పెడితే టీఆర్ఎస్ వచ్చే పరిస్థితి ఉందని నేను తెలుపుకుంటా ఉన్నాను.